నేను చెప్పానే, ఈ లెబనాన్లో ఈ హిజ్బుల్లా వాళ్ళ కోసం అని చెప్పి బేసర్స్లో ఏ రకంగా బాంబు పెట్టాడో లడ్డూలో పెట్టేవాడు ఈయన, ఈ రెడ్డి గాని రెడ్డి. ఈరోజు పవిత్రమైంది, చాలా మహత్యాలు ఎన్నో చూశారు మన పూర్వీకులు, మనము కూడా. మొన్న మీకు తెలుసో లేదో, ఒక ప్రత్యేకమైనటువంటి ఒక జంతువు పిల్లి మాదిరి ఉంటుంది అది,
పునుగు పిల్లి, పునుగు పిల్లి,
పొదుగు పిల్లి, పునుగు పిల్లి
పునుగు పిల్లి తైలంతో, పునుగు పిల్లి తైలంతో అభిషేకం.
తైలంతో అక్కడ అభిషేకము, అర్చన. మీకు తెలుసో లేదో, దాదాపుగా ఒక 5 years అనుకుంటాను, 5 సంవత్సరాల కిందట ఆ పునుగు పిల్లి ఒకటి పోయింది, చనిపోయింది సడన్గా. చనిపోయింది. పెద్దగా అంతా కూడా అక్కడ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు పెద్దలు అంతా, ఏందిరా ఇది, దేవునికి ఇష్టమైనటువంటిది ఎట్లా చేయాలి, రేపు ఏ రకంగా మనము అభిషేకాలు తర్వాత ఇంకోటి చేస్తామని చాలా పెద్దగా ఆలోచనలో పడినటువంటి, ఆందోళనలో ఉన్నటువంటి ఆ సమయంలో ఎక్కడి నుంచి వచ్చిందో ఆ పొనుగు పిల్లి ఒకటి మళ్ళీ తిరిగి అక్కడికి రావడం అనేది మేము ఈ మహత్యాన్ని చూశాము. వదిలిపెట్టే ఇప్పుడు నేను ఒకటే చెప్పాను, నేను ఇంతకుముందు కూడా, వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఎందుకు వీళ్ళకు దీని మీదనే ఇంకొక ఆయన ఒక ఆయన అయితే ఈ వైఎస్ ఫ్యామిలీ ముఖ్యమంత్రి పదవిలోకి వస్తేనే వారి యాడ్ నుంచి వస్తాడో వచ్చాడు చైర్మన్, ఆడ ఈవోగా కూర్చుంటాడు. ఈవోగా ఒరే రారా ఇంకా అందరం కలిసి కొట్టేద్దాం దీన్ని వెంకటేశ్వర స్వామిని, ఇంకా అందరం మళ్ళా మేము వచ్చి కూర్చున్నాము, నువ్వు కూడా ఇంకా యాడున్నా ఇంకా వచ్చేసే ఈడ ఈవోగా నువ్వు ఉండు, ఇంకా వెంకటేశ్వర స్వామి భరతం భర్తం, ఆ స్వామిని మొత్తం జీరో చేయాలి ఇప్పుడు మనం ఉన్న ప్లాన్ ఇది. సో ఒకటి నేను చెప్పేది ఏమనంటే, ఒక మహత్తరమైనటువంటి ప్రాంతం అది, ఎంతోమంది బిలీవ్ చేసేది, ఈవెన్ చాలా విదేశస్తులు కూడా వచ్చి దర్శనం చేసుకొని పోయేటటువంటిది. అది కాకుండా మనం కోరినవన్నీ కూడా తీరుస్తాడన్నటువంటి ఒక పెద్ద నమ్మకం. అటువంటిది ఈరోజు కరుణాకర్ రెడ్డి లాంటి వాళ్ళు నాస్తికుడు ఆయన is atheist, ఆయన దేవుణ్ణి నమ్మేవాడు కాదు. అతన్ని చైర్మన్గా చేసి నాశనం చేశారు. ఎన్నో ఉన్నోన్ని తీసుకొని వచ్చి ఈవోగా పెట్టేది, దోసుక తినేది. ఇవే కాకుండా సుబ్బారెడ్డి ఉన్నాడు. ఓసారి నేను విన్నా, అయితే కరోనా టైంలో ఆయన మాట్లాడుతూ మాట్లాడుతూ వెంకటేశ్వర స్వామి దయ వల్ల మనం బయటపడతాంలే అని అనకుండా వేరే మాట్లాడతాడా ఆయన, అసలు హిందువే కాదు.
పైకి మాత్రం ఇంత పెద్ద బొట్టు పెట్టుకునేది కుంకుమ, మరి ఆడిపోయినాక తీసి పారేసేది, తుడుచుకుని కూర్చునేది. ఎన్ని చూసాం మనము ఇట్లాంటి డ్రామాలు. వీళ్ళ చైర్మన్లు ఎవడా అని చెప్పి ఎట్లా ఏ రకంగా అయ్యా అసలు స్టేట్ గవర్నమెంట్ చైర్మన్గా ఆడ కూర్చోబెట్టనీకే ఎవరిని కూర్చోబెట్టాలి అక్కడ? మహానుభావులను కూర్చోబెట్టాలి, ఈ సద్గురు లాంటి వాళ్ళను, తర్వాత రవిశంకర్ లాంటి వాళ్ళను, ఎవరో ఇంకొంతమంది ఉన్నారు ఈ దేశంలో ఆధ్యాత్మికత అనేటువంటిది ఉన్నటువంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు, వాళ్ళని తెచ్చిపెట్టు. ఈరోజు TTD చైర్మన్గా మళ్ళీ ఇది ప్రక్షాళన కావాలి అంటే, ఈ పాపాలన్నీ కూడా నశించిపోవాలంటే మన సద్గురును అక్కడ చైర్మన్గా చేయండి. ఇంకా కొంతమంది పీఠాధిపతులను మీరు మెంబర్స్గా చేయండి.
ఉంది.
అంతెందుకయ్యా, ఎందుకయ్యా పంచాయతీ ఇది? అసలు గవర్నమెంట్కు సంబంధం లేకుండా పెట్టండి అయ్యా, దీన్ని బాగుపడుతుంది ఇది. కాబట్టి మీరు ఎవరినంటే వాడిని, అన్యమతస్థులను, నాస్తికులను దేనికయ్యా వేసింది మీరు? ఎన్నిసార్లు అయ్యా ఈవోగా గవర్నమెంట్ వస్తేనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినా, లేకపోతే అంతకుముందు కాంగ్రెస్ పార్టీ వైఎస్ మరి ముఖ్యమంత్రి అయినప్పుడైనా ఎవరిని తీసుకొచ్చి పెట్టారా మరి ఈవోగా? ఏఈఓ అనేది దాని డిసిగ్నేషన్, మళ్ళీ ఈఓ అనేది ఎవరిని పెట్టింది? దీంట్లో మతలబ్ ఏంటి చెప్పండి? తెచ్చి పెట్టిన దాంట్లో మతలబు రెండే మతలబులు. ఒకటి లూటి, రెండవది తిరుమల తిరుపతి దేవస్థానానికి ఉన్న పవిత్రతను దాన్ని ప్లాన్ ప్రకారంగా కొట్టడమే తప్ప ఇంకోటిగా దాన్ని నాశనం చేసే దానికే వీళ్ళంతా కుట్ర. ఎవడయా వీళ్ళు అసలు ఏంటది? అన్నమయ్య మావాడు రాయలసీమ వాడు, ఆయన ఎన్ని కొన్ని వేల కీర్తనలు వెంకటేశ్వర స్వామి మీద రాసి తీసుకుపోయి అంకితం చేశారు. ఇటువంటి దేవస్థానం అది. 7 కొండలు. నేను అడుగుతున్నా, గో చెప్పమని చెప్పండి. ఊరికి జగన్ను సింపుల్గా అడుగుతా నేను, బుక్కు గిక్కు లేకుండా ఒక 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 కాగితం మీద రాసుకోకుండా ఏడు కొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అనమను అనమను.
రాదు, అది అసలు రాదు. ఏడు కొండలంటే ఏమో తెలియదు, వెంకటరమణ అంటే ఏమో తెలియదు, గోవిందా అంటే ఏమో తెలియదు. ఇటువంటి వాళ్ళు ఏమంటే ఆనాడు ఒకటి మీరు చదవండి, మీరు కొంతమంది Senior journalist కూడా ఇక్కడ ఉన్నారు, వెల్ రెడ్ పీపుల్ కూడా ఉన్నారు. I think 18th century, 18th, 19th century, 18th సెంచరీలో parliament మన దేశము బ్రిటిష్ వాళ్ళ పరిపాలన ఉన్నప్పుడు అప్పుడు మెకలే.